Welcome to TR TV official. నేను మీ అనిల్. ప్రజలారా, ఈ వీడియో మొత్తం చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కార్ అయితే కీలక అప్డేట్ అయితే రేషన్ కార్డు గురించి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎవరికైతే రేషన్ కార్డు లేదో వాళ్ళైతే ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే అర్హులు ఎవరో కూడా మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. తెలంగాణ సర్కార్ రేవంత్ రెడ్డి ఏదైతే ఉందో ఈ రోజైతే మినిస్టర్స్ తోనైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి సబ్ కమిటీ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దాంట్లో భాగంగానే ఇలా కొంత అప్డేట్ అయితే రేషన్ కార్డుల గురించి అయితే రావడం అయితే జరిగింది. ఎవరికైతే గ్రామీణ పట్టణాల్లో ఉంటారో వాళ్ళకి వ్యవసాయ భూమి 3 ఎకరాల నర ఉన్న వాళ్ళకి మరియు 1.5 లక్షల సంవత్సరం ఇన్కమ్ ఉన్న వాళ్ళకైతే వర్తింపజేస్తారు. అదేవిధంగా చిలక పొలం ఎవరికైతే ఉందో వాళ్ళకి 7 ఎకరాల వరకు అయితే లిమిట్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇవి గ్రామీణ పట్టణాలు ఎవరైతే 3 ఎకరాల నర 1.5 లక్షల ఇన్కమ్ మరియు మెట్టు భూములు ఏదైతే ఉంటుందో 7 ఎకరాల వరకు అయితే ఉన్న వాళ్ళకైతే వర్తిస్తుందని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా పట్టణాలలో జీవించే వాళ్ళకి ఆదాయం సంవత్సరం ఆదాయం 2 లక్షల వరకు ఉన్న వాళ్ళకు కూడా తెల్ల కార్డు ఇస్తామని కూడా తెలంగాణ సర్కార్ చెప్పడం అయితే జరుగుతుంది. గత 9 సంవత్సరాల నుండి అయితే కొత్త రేషన్ కార్డుల నుండి చాలా మంది అయితే వెయిట్ చేస్తా ఉన్నారు. బీఆర్ఎస్ హయాంలో అయితే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ఆశ పెట్టినప్పటికీ కూడా ఇంతవరకు అయితే రేషన్ కార్డులు ఇచ్చిన దాఖలాలు అయితే లేవు. ఇప్పుడు తెలంగాణలో అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఏర్పడడం అయితే జరిగింది. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే మరి కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నట్టు కూడా ప్రచారం అయితే జరుగుతూ ఉంది. గత 8 నెలల నుండి కూడా కొత్త రేషన్ కార్డులు అయితే తెరపైకి అయితే వస్తా ఉంది. ఎందుకంటే అటు రుణమాఫీ కావచ్చు, లేకుంటే రేషన్ కార్డు ద్వారా ఏదైతే ఆరోగ్య బీమా ఏదైతే ఉందో ఆరోగ్యశ్రీకి సంబంధించిన అప్డేట్స్ కూడా, లేకుంటే ప్రతిదానికి రేషన్ కార్డు అనేది ప్రాముఖ్యంగా ఉంది కాబట్టి మరి రేషన్ కార్డు కోసం అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. పిల్లలు పుట్టిన ఫ్యామిలీ ఉన్న కొత్త ఫ్యామిలీ ఏర్పడినప్పటికీ కూడా కొత్త రేషన్ కార్డు లేకపోవడము చాలా గమనార్హము. దాదాపుగా ఇప్పటికే 97 లక్షల రేషన్ కార్డులు అయితే మన దగ్గర అయితే తెలంగాణలో అయితే ఉండడం అయితే జరిగింది. దాదాపుగా 23 లక్షల కొత్త రేషన్ కార్డుల కోసం అయితే చూస్తున్న ఫ్యామిలీస్ కూడా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇంకా 97 లక్షలలో ఉన్న ఫ్యామిలీలలో కూడా కొంత కరప్షన్ కూడా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తానికి ఏది ఏమైనా కానీ తెలంగాణ సర్కార్ అయితే రేషన్ కార్డుల గురించి అయితే కీలక అప్డేట్ అయితే వస్తా ఉంది. ఎవరికైతే ఈ అర్హులైతే ఎవరున్నారో అంటే పట్టణాలలో ఉన్న వాళ్ళకి 2 లక్షల కంటే కింద ఇన్కమ్ అంటే సంవత్సరం ఆదాయం 2 లక్షల కంటే తక్కువ ఉన్న వాళ్ళు, మరియు గ్రామీణ పట్టణాలలో ఉన్న వాళ్ళకి 1.5 లక్షల ఉన్న వాళ్ళకి, ఈ వ్యవసాయ భూమి ఉన్న వాళ్ళకి కూడా పొలం ఉన్న వాళ్ళకి 3 ఎకరాలన్నర, అదే మెట్టు భూమి ఉన్న వాళ్ళకి 7 ఎకరాలు ఉన్న భూమి వాళ్ళకి ఈ వర్తిస్తారని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. దానికన్నా పైన ఉన్న వాళ్ళకు కూడా ఇది వర్తించదు. ఎందుకంటే రేషన్ కార్డు ఇవ్వడము మరియు రేషన్ బియ్యం ఇవ్వడం ఏంటంటే దారిద్ర్య రేఖ ఏదైతే ఉంటుందో దానికంటే దిగువన ఉన్న వాళ్ళకి కొంత వాళ్ళకి సంబంధించిన పథకాలు వర్తించేస్తాయి కాబట్టి అలాంటి కాకుండా కొంత మాధ్యమానికి అంటే వాళ్ళున్న దానికి వాళ్ళు ఉన్న కుటుంబ స్థాయికి కానీ వాళ్ళకు ఫైనాన్షియల్గా ఇబ్బంది లేకుంటే అలాంటి వాళ్ళకి కొంతవరకు అయితే కొన్ని పథకాలు అయితే కొద్దిగా దూరం అయ్యే ఛాన్సెస్ కూడా కనబడతా ఉంటాయి. ఇలాంటి తరుణంలో మరి కేసీఆర్ ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులు ఇవ్వడక పోవడానికి కూడా చాలా కారణాలు ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ పథకాలు అంటే గతంలో చాలా పథకాలు తీసుకొని వచ్చారు. మరి ఎక్కువ రేషన్ కార్డులు వస్తే మరి ఎక్కువ మందికి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి అలా అలా పెండింగ్ పెట్టుకుంటూ వచ్చారు. ఇప్పటికీ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడింది కాబట్టి మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తా ఉంది. ఎవరైనా మీ సమీపంలో ఉన్న మండల ఆఫీస్కి వెళ్ళి లేకుంటే మీ సేవ దగ్గరికి వెళ్ళి కూడా అప్లికేషన్స్కి డేట్స్ ఇంకా తెలంగాణ సర్కారు చెప్పబోతా ఉంది. మరి ఆ డేట్లో కూడా ఎవరికైతే రేషన్ కార్డు లేదో వాళ్ళు అప్లై చేసుకోవాలని కూడా కోరుకుంటా ఉన్నాం.